ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రాశిని మార్చే గురుగ్రహం ఈసారి అంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత యోగస్థానమైన మిథున రాశిలోకి గురువు మే పదిహేనవ తేదీన మిథున రాశిలో ప్రవేశించాడు. ఈ సందర్భంగా గోచారంలో భారీ మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అలాగే బ్రహ్మాండమైన యోగాలు పట్టబోతూ ఉన్నాయి. దీని కారణంగా కుంభరాశి వారికి గురువు రాశి మార్పు వల్ల వీరి జీవితంలో ఊహించని అద్భుతమైన యోగవంతమైన ఎన్నో పరిణామాలు జరగబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. అయితే గురువు రాశి మార్పు వల్ల పన్నెండు ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి జరగబోయే ఆ ఊహించని పరిణామాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని కుంభరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే గోచారంలోని తొమ్మిది గ్రహాలలో అతి ముఖ్యమైన అతి పెద్ద గ్రహం ఏది అంటే గురుగ్రహం. ఇక ఈ గురువుకు చక్కటి ప్రత్యేకతలు ఉన్నాయి. గురువు ముఖ్యంగా శుభానికి, పనులకు, శక్తికి కారకత్వాలు వహిస్తాడు. ఈ భూమండంలోని మనుష్యులకు సమస్త సుఖాలు, భోగాలు, సౌఖ్యాలు అందాలన్నా, సంతోషాలను, ఆనందాలను పొందాలన్నా, పుణ్యకర్మల ప్రతిఫలాన్ని ఆశించాలన్నా ప్రతి ఒక్కరికి గురుబలం తప్పకుండా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతర గ్రహాల యొక్క అనుకూలతలు లేకపోయినప్పటికీ కూడా గురుబలం అనేది ఉంటే చాలు, మనం పట్టిందల్లా బంగారమే అవుతుంది. నిజానికి మానవాళికి అదృష్టం అంతా కూడా గురువుతోనే దక్కుతుంది. గోచారం ప్రకారం గురువు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఫలితాలు నిర్దేశించబడతాయి. గురువు ఒక్కొక్క స్థానంలో ఒక్కో విధంగా శుభ ఫలితాలను అలాగే అశుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఈసారి గురుగ్రహం వృషభ రాశి నుండి మిథున రాశిలోకి సంచరించడం జరిగింది. దాదాపుగా మూడు వందల ఎనభై ఐదు రోజుల పాటుగా మిథున రాశిలోనే సంచరిస్తాడు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ రెండవ తేదీ వరకు కూడా గురువు మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మధ్యలో కొన్ని రోజులు అతిచారం రావడం అంటే గురువు ఫార్వర్డ్ మోషన్లో అక్టోబర్ మాసంలో కర్కటక రాశిలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి డిసెంబర్ మాసంలో గురువు మిథున రాశిలోకి వచ్చేస్తాడు. అంటే అతిచారం వలన ఒక నలభై ఎనిమిది రోజులు కర్కటక రాశిలో సంచరించిన తర్వాత మిగిలిన కాలమంతా కూడా గురువు మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సమస్త మానవాళికి ఎంతగానో అవసరమైన గురువు ప్రత్యేకమైన ఈ బృహస్పతి కుంభరాశి వారికి శుభాలను కలగజేస్తాడా లేదా అశుభాలను కలగజేస్తాడా అనే విషయాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి శని భగవాను యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క కుంభరాశి వారికి పంచమ స్థానమైన మిథున్ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. సాధారణంగానే బృహస్పతి కుంభరాశి వారికి సహజ యోగ కారకుడు, ధనకారకుడు అవుతాడు. అందులోనూ ఐదవ స్థానంలో గురువు సంచరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుండి మీకు గురుబలం అనేది అత్యంత శక్తివంతంగా మారుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలు అనేవి మీ సొంతం కాబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇంతకాలం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసిన ఆర్థిక పరమైన అంశాలన్నీ చక్కబడతాయి. అంటే ధన రూపేణా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆదాయం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ సమయంలో సంతానం పరంగా మీకు యోగం పడుతుంది. చక్కటి సత్సంతానం మీకు కలుగుతుంది. అందులోనూ పితృ సంతానము కలిగే అవకాశం కూడా ఉంది. గతంలో మీరు పది మందికి మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు పుణ్య ఫలితంగా అక్కడకు వస్తాయి. అలాగే ఏ జన్మలో మీరు చేసుకున్న పుణ్యం కూడా ఇప్పుడు మీకు లాభంగా కూడా మారుతుంది. మంచి మనుషులకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అనే విధంగా ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం విశేషంగా పట్టబోతూ ఉంది. ఎందుకంటే ఐదవ స్థానం అంటే పంచమ స్థానంలో సంచరించే గురువు పూర్వ పుణ్యాన్ని అందించే వరకు నిద్రపోడు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్న మాట ఇప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం, క్రియేటివిటీ బాగా పెరుగుతుంది. రొటీన్గా కాకుండా ఏదైనా పని కొత్తగా చేయడానికి మీరు ట్రై చేస్తారు. రొటీన్కి భిన్నంగా ప్రయత్నిస్తారు. ఏ పని చేసినా దానిలో స్పెషల్గా ఉండేలాగా, అట్రాక్టివ్గా ఉండేలాగా, అంటే సరికొత్తగా పనులు ఉండేలాగా మీరు చేస్తూ ఉంటారు. ఇక ఎప్పుడైతే కుంభరాశి వారు కొత్త తరహాలో మీ యొక్క పనులను అలాగే మీ వ్యవహారాలను ఇంప్లిమెంట్ చేస్తారో అప్పుడు మీకు ఖచ్చితంగా విజయం అనేది దక్కి తీరుతుంది. ప్రశంసలు అందుకుంటారు, సన్మానాలకు కూడా నోచుకుంటారు. అదేవిధంగా ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. మీ యొక్క మెదడు చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఇక మీరు ఈ సమయంలో తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం కూడా అత్యంత అనుకూలంగా మారుతుంది. చాలా ఫాస్ట్గా డెసిషన్స్ని తీసుకుంటారు, పాజిటివ్గా ముందుకు వెళతారు. ఈ సమయంలో మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు విద్యాపరమైన విషయాలు అత్యంత అనుకూలవంతంగా మారుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలను తలపెడతారు. అప్రయత్నంగా మీరు శుభకార్యాలను చేస్తారు అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మీ మనసులో ఉన్న చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి వారికి ఈ సమయంలో పితృమూలకంగా వచ్చే ధనం దక్కే అవకాశం ఉంది. దూరదృష్టి పెరుగుతుంది. అలాగే భవిష్యత్తు కోసం తీసుకునే నిర్ణయాలు చక్కగా ఫలిస్తాయి. పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకు వెళతారు. ఒక మాటలో చెప్పాలంటే ఆల్ టైమ్ the best అనే విధంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు కెరీర్ పరంగా, కుటుంబం పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యం పరంగా అన్ని విధాలుగా మీకు సానుకూలంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం మీకు ఈ సమయంలో గర్వం కూడా పెరిగే అవకాశం ఉంది. కానీ ఏ కారణానికి కూడా అహంకారం అనేది పెరగకూడదు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలను ఎవరితోటి చెప్పుకోకూడదు. ముఖ్యంగా కుంభరాశి వారికి గురువు యొక్క శుభ దృష్టి వలన ఈ సమయంలో పూర్వీకుల ఆస్తులు అంది వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిజాయితీగా పనిచేస్తారు. మీ నిబద్ధతకు ఎదుటివారు మీకు ఫిదా అయిపోతారు. ఏమీ ఆశించకుండా మీరు చేసే పనుల మూలకంగా మీకు అత్యంత శుభాలు చేకూరుతాయి. ఇన్నాళ్ళుగా ఇంతకాలంగా డీలా పడ్డ మీరు, అలాగే ఇప్పటి వరకు బయటపడని మీ స్కిల్స్ అన్నీ కూడా ఇప్పుడు బయటకి వస్తాయి. మీకంటూ ఒక గుర్తింపు దొరుకుతుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ సంవత్సరం మొత్తం కూడా గురువు మీకు సంపూర్ణమైన శుభయోగాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీకు గురువు యొక్క బలం మరింతగా పెరిగి అన్ని విధాలుగా అన్ని రంగాలలో మీరు అభివృద్ధి సాధించడం కోసం మీరు ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. అలాగే నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా అందించండి. అప్పుడప్పుడు గురుచరణ పారాయణం చేయండి. అదేవిధంగా గురు పాదుక స్తోత్రాలను పఠించండి. మీకు మీ జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.